ఫ్రెండ్స్, ఫిబ్రవరి 14వ తేదీన లవర్స్ డే. ప్రేమికులంతా ఎంతగానో ఎదురుచూసే రోజు. వారం ముందుగానే అంటే ఫిబ్రవరి 7 నుంచే ప్రేమికుల రోజుకు సంబంధించి వారోత్సవంలాగా మొదలవుతుంది. అయితే మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? ఫిబ్రవరి 14 తర్వాత కూడా ప్రేమికులు జరుపుకునే రోజులు ఉన్నాయి. valentines డేకు సంబంధించి ఫిబ్రవరి 7న ప్రారంభమై ఫిబ్రవరి 14 వరకు కొనసాగుతుంది. ప్రేమికులు తాము ఇష్టపడే వారిని రోజుకో విధంగా కొత్త కాన్సెప్ట్తో దగ్గరయ్యే వారం అన్నమాట. ఫిబ్రవరి 7న మొదలయ్యే రోజ్ డే రోజు తమకు ఇష్టమైన వ్యక్తికి గులాబీలు ఇస్తారు. ఫిబ్రవరి 8న ప్రపోజ్ డేగా చూస్తారు. ప్రేమిస్తున్న వారికి అసలు విషయం చెప్పేస్తారన్నమాట. ఫలితం ఎలా ఉన్నా ఈ రోజు ప్రయత్నం చేసేస్తారు. అందుకోసం ఓ ప్రత్యేకమైన రోజును పెట్టుకున్నారు. ఫిబ్రవరి 9న చాక్లెట్ డే. ఈ రోజున ప్రియమైన వారికి చాక్లెట్లు ఇస్తారు. ఫిబ్రవరి 10న టెడ్డీ డేను చేసుకుంటారు. ముందు రోజు చాక్లెట్లు ఇచ్చాక ఇక ఆకర్షించేది క్యూట్గా ఉండే టెడ్డీ బేర్. తమ ప్రియమైన వారికి వీటిని అందిస్తారు. ఇష్టాన్ని చెప్పడంలో టెడ్డీ బేర్ కూడా ముఖ్యమైన గిఫ్ట్. ఓకే అయితే అమ్మాయిలు ఆ టెడ్డీనే తమ ప్రియుడుగా చూసుకుంటారు. ఫిబ్రవరి 11ను ప్రామిస్ డే అంటారు. ఇష్టపడే వారికి అర్థవంతమైన ప్రామిసులు చేయడం, పరస్పర ప్రమాణాలు చేసుకుంటారు. ఫిబ్రవరి 12న హగ్ డే. బంధం ఏదైనా కొన్ని సందర్భాల్లో మాటల కంటే కౌగిలింత ఎక్కువ భావాన్ని వ్యక్తం చేస్తుంది. ఎదుటి మనిషి మనసును తెలుసుకునేందుకు ఉపయోగపడుతుంది. ఇక ఫిబ్రవరి 13న కిస్ డే. valentine day ముందు రోజు ఇది. ప్రేమగా కిస్ చేసుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. ఇక ఫిబ్రవరి 14న లవర్స్ డే. ఈ మొత్తాన్ని valentines వీక్గా అంటారు. మరి లవర్స్ డే మరుసటి రోజు ఏం ఉండదా అనుకుంటున్నారా? అప్పుడు కూడా కొన్ని రోజులు ఉన్నాయి. కానీ ఇవి మిమ్మల్ని కాస్త హర్ట్ చేసి రోజులన్నమాట. స్లాప్ డే, కిక్ డే ఇలా ఉన్నాయన్నమాట. ఎవరికైనా ద్వేషం ఉంటే ఈ రోజుల్లో చూపించొచ్చని వాటి అర్థం. valentines day ముగిసిపోయింది, ఇక ఆనందంగా ఉందామనుకుంటే మీరు పొరపడినట్టే. స్లాప్ డే ఈ రోజున తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తారు. తమకు ఎవరి మీదైనా ద్వేషం ఉంటే చెంప మీద ఒక్కటిస్తారన్నమాట. ఆ తర్వాత ఫిబ్రవరి 16న కిక్ డే వస్తుంది. తమ ప్రేమకు సంబంధించిన వ్యక్తిని తరిమికొట్టే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఫిబ్రవరి 17న పెర్ఫ్యూమ్ డే ఉంటుంది. ఫిబ్రవరి 18న ఫ్లిర్టింగ్ డే ఉంటుంది. మీరు ఏదైనా విషయాన్ని బయటకు అడగాలనుకుంటే ఇది మీ సమయం. ఆ వ్యక్తిని అడగండి. కొత్త వ్యక్తులను కలవచ్చన్నమాట. ఫిబ్రవరి 19న కన్ఫెషన్ డే రోజున ఏ విషయాన్నైనా నేరుగా చెప్పేయాలి. మీరు ఎవరితోనైనా మనసు విప్పి చెప్పడానికి, ఎలా భావిస్తున్నారో వారికి చెప్పడానికి ఇది సరైన అవకాశం. మీరు ఇంతకుముందు ఎవరికీ చెప్పని గత తప్పులను కూడా మీరు ఒప్పుకోవచ్చు. ఇక ఫిబ్రవరి 20వ తేదీన మిస్సింగ్ డే. ప్రేమికులు తమ మాజీ భాగస్వామ్యులను గుర్తు చేసుకుంటారు. మీకు ఇష్టమైన వ్యక్తిని మీరు మిస్ అవుతున్నారని తెలియజేయడానికి, మీ నిజమైన భావాలను వ్యక్తీకరించడానికి ఇది మంచి సమయం.
ఒక స్నేహితుడు, కుటుంబ సభ్యుడు, క్రష్ కావచ్చు. ఇక ఫిబ్రవరి 21న వచ్చే బ్రేకప్ డేతో యాంటీ valentines వీక్ ముగుస్తుంది. మీకు నచ్చకుంటే వెళ్ళిపోవచ్చు కూడా. మీరు ప్రేమించే వ్యక్తితో అలసిపోతే బ్రేకప్ డే రోజున చెప్పేసి మీ స్వేచ్ఛను ఎంచుకోవడానికి సరైన అవకాశం. అలా valentines వీక్ తర్వాత యాంటీ valentine వీక్ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.